డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో షిరిడి సాయి కట్ పీసెస్ షాప్ వెనుకొన్న పీడబ్ల్యూడీ పంట కాలువను ఆనుకొని కొంతమంది అక్రమార్కులు రేకుల షెడ్డు నిర్మించడంపై ఎంపీపీ కొల్లాటి సత్యవతి సత్యం అధికారులకు ఫిర్యాదు చేశారు. అక్రమార్కులు నిర్మించిన రేకుల షెడ్లను వెంటనే తొలగించాలని ఎంపీపీ కొల్లాటి సత్యవతి సత్యం డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోలాటి సత్యం. నేను మండల ప్రజా పరిషత్తు ఎంపీపీ గారు భర్తని. నేను కాట్రేనికోన షిరిడి సాయిబాబా బట్టల షాప్ బ్యాక్ సైడు మేము హౌస్ కట్టుకున్నాం. ఎన్నో లక్షలు ఇచ్చించి ఇక్కడ అన్ని సౌకర్యాలు అనుకూలంగా ఉంటాయని, అన్ని రకాలుగా బాగుంటుందని మా పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్నాం. ఒక ఒక ఆసామి, మా ఇంటి పక్కన ఉన్న ఆసామి విశ్వనాథపల్లి శ్రీహరి అనే ఒక వ్యక్తి రోడ్డు పీడబ్ల్యూ భూమిని ఆక్రమించి షెడ్ కింద వేసేసి ఇంటి ముందు చిన్న గోడ కింద కట్టేశారు. కింద చాలామంది చాలామంది స్థలాలు కొనుక్కుండి లక్షలు వెచ్చించి స్థలాలు కొనుక్కుని ఉన్నారు. వాళ్ళు రేపొద్దున ఇల్లు కట్టుకోవాలంటే ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను ఈ పీడబ్ల్యూ వారికి కంప్లైంట్ చేసినాను. మీరు దీని మీద తక్షణమే దీన్ని చర్య తీసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకోవడం ఎడల నేను కలెక్టర్ దృష్టిలో కూడా దీన్ని పెడతానని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాను.